హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టేస్టీ రసం రెసిపీ అయితే చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుందండి. మీరు బెండకాయ రసాన్ని ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే. ఎప్పుడూ ఒకేలాంటి కూరలతో బోర్ అనిపించినా ఇలా కొత్తగా ఈ రసాన్ని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కాలినప్పుడు ఇలా బెండకాయ రసంతో తింటే 4 ముద్దలు ఎక్కువే తింటారు. ఇంట్లో ఏవైనా ఫ్రై ఐటమ్స్ చేసుకున్నప్పుడు ఇలా బెండకాయ రసంతో తింటే సూపర్ ఉంటుంది. వీడియో అంతా చూసి మీరు కూడా బెండకాయ రసాన్ని ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకుని అసలు మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే బెండకాయ రసాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. ముందుగా చింతపండునైతే నానబెట్టేసుకుందాం. చింతపండు నానడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఇలా చిన్న నిమ్మకాయంత చింతపండునైతే నానబెట్టుకోవాలి. రసం తయారు చేసుకోవడానికి 15 వరకు బెండకాయలు తీసుకున్నాను. వీటికి మీడియం సైజ్ టమాటాలను 3 వరకు తీసుకోవాలి. పెద్ద టమాటాలు అయితే 2 తీసుకున్నా సరిపోతుంది. టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకుని గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులోకి నానబెట్టుకున్న చింతపండును కూడా వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను గల్లుప్పు వేస్తున్నాను. గరుకుగా ఉంటుంది కాబట్టి టమాటా ముక్కలు చక్కగా తొందరగా నలిగిపోతాయి. ఈ ప్రాసెస్ని మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా చేత్తో మెదుపుకుంటూ చేసుకుంటేనే బాగుంటుంది. మీరు మిక్సీ పట్టుకుంటే మెత్తని పేస్ట్ లాగా అయిపోతుంది. ఇలా చేత్తో బాగా రబ్ చేసుకుంటూ ఒక 5-6 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉంటే ఇలా చక్కగా ఇవన్నీ నలిగిపోతాయి. టమాటా ముక్కలని ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఒక గ్లాస్ నిండుగా నీళ్లు వేసుకుని ఇందులో టమాటా ముక్కలు నలగలేని ముక్కలు ఉంటాయి కదా, వాటిని చింతపండు పిక్కలు లాంటివి ఉంటాయి, ఈనెలు లాంటివి ఉంటాయి, వాటిని ఇలా పక్కకు తీసేసుకోవాలి. చిన్న చిన్న టమాటా ముక్కలు అందులో ఉన్నా పర్వాలేదు, ఇలా పెద్దగా ఉండే ముక్కలనైతే తీసేసుకోవాలి. ఇలా టమాటో రసాన్ని తీసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఈ రెసిపీ అంతా మనకి తొందరగానే అయిపోతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న టమాటో రసాన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. కడాయిలోకి కొంచెమంత ఆయిల్ వేసుకుని చిటికెడు వరకు మెంతులను వేసుకోవాలి. చారులోకి మెంతులు ఫ్లేవర్ బాగుంటుంది. జీలకర్ర ఆవాలు వేసుకుని ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇందులోకి పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చిని మీ కారానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. స్పైసీగా కావాలనుకుంటే పచ్చిమిర్చిని ఇంకొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా చీల్చుకుని వేసుకున్నాను. ఇవి మరి క్రిస్పీగా వేగక్కర్లేదు, కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇందులోకి అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో అసలు పచ్చి ఏమాత్రం లేకుండా బాగా వేయించుకోవాలి. 2-3 నిమిషాల వరకు టైం పట్టింది ఇలా వేగడానికి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి బెండకాయ ముక్కలను వేసుకోవాలి.
టమాటా రసాన్ని పిండుకున్నప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఈ బెండకాయ ముక్కలకి సరిపడా ఇక్కడ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలిసినట్టుగా బాగా కలుపుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి బెండకాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గితే సరిపోతుంది. ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా రసాన్ని వేసుకోవాలి. ఇక్కడ కొంచెం తిక్కుగా అనిపిస్తుంది. మనం తయారు చేసుకునేది రసం కాబట్టి ఇందులో ఎక్స్ట్రా ఇంకో గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి. ఇలా పలుచుగా ఉండాలి. ఒక 10 నిమిషాల పాటు మరిగితే ఇంకొంచెం చిక్కగా అవుతుంది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇక్కడ ధనియాల పొడిని ఎక్స్ట్రా ఇంకో అర టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇవన్నీ కలిసినట్టుగా బాగా కలుపుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవాలి. 10 నిమిషాల వరకు టైం పట్టిందండి. ఇలా కొంచెం చిక్కగా అయింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ దగ్గరగా కూడా ఉడికించేసుకోకూడదు. మనం తయారు చేసుకునేది బెండకాయ రసం కాబట్టి ఇలా పలుచుగా ఉంటేనే బాగుంటుంది. ఇందులోకి సన్నగా తురుముకున్న కొత్తిమీరని వేసుకుని 1-2 నిమిషాల పాటు ఈ కొత్తిమీరతో పాటుగా ఈ రసాన్ని ఉడికించుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా ఇలా 1-2 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ కొత్తిమీర ఈ చారులో ఉడికి చాలా బాగుంటుంది. చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి బెండకాయ రసాన్ని ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. నోటికి ఏమీ తినబుద్ధి కాలేనప్పుడు ఇలా ఈ రసంతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.